అన్నం మరీ అంతగా కాలేదులేండి. నెయ్యి ఒక రూపాయి పోసుకుంటున్నారు. నెయ్యి అన్నం తింటున్నాను. నెయ్యి వీడియో ఆన్లో ఉందని నెయ్యి ఏం పోసేసుకున్నా, చూస్తే వీడియో ఆఫ్లో ఉంది. అందుకని మళ్ళీ వీడియో ఆన్ చేసి ఒక్క రవ్వ వేసుకున్నా, నెయ్యి వేసుకున్నానని చెప్పడానికి. పచ్చికారం అన్నమాట. అది ఉప్పు, పచ్చిమిరపకాయ, తెల్లగడ్డ, ఎర్రగడ్డ వేసి నున్న అదే రోట్లో దంచింది. కొద్దిగా కలుపుకున్న మిరపకాయలు మాత్రం చాలా ఘాటుగా ఉన్నాయి, భలే కారంగా ఉంది. ఇంకా నా ఫేస్ విషయానికి వస్తారా, నా ఫేస్ బాగా కారం నూరేసిన తర్వాత తిందామని కూర్చున్నప్పుడు అన్నం కాలిపోతుంది. ఆ టైంలో మాకు వాటర్ వచ్చినాయి, కుళాయితో నీళ్ళు వచ్చినాయి. మాకు వచ్చేదే రాక రాక వస్తాయి ఊర్లో కుళాయిలకు నీళ్ళు. ఇంకా కుళాయికి నీళ్ళు వచ్చేతలకి అన్నం కూడా పక్కన పెట్టేసి పరుగున వెళ్ళిపోయినా. అందువల్ల చాలా లేట్ అయింది. 2 గంటల సేపు నీళ్ళ కోసం దేవులాడుకొని అక్కడ ఎక్కడొస్తే అక్కడ పట్టుకొచ్చుకోవాలా, పోయి పట్టుకొని అంటాటికి నింపుకునే తలకి అన్నం చల్లారైపోయింది. అందుకని కూర్చొని ఇంకా నెయ్యి వేడి చేసుకొని కొద్దిగా కాలుతా ఉన్నిందిలేండి, పోసుకొని నెయ్యి వేసుకొని తినేసిన. ఆ కారం వేసుకొని అన్నం వేసుకొని కాలి కాలి అన్నంలో, ఈ అన్నంలోనే ఇంత బాగుందన్నమాట. ఇంకా కాలే కాలే అన్నంలో వేసుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది పచ్చికారం. ఎవరన్నా ఒక్కసారి నచ్చితే ట్రై చేయండి, ఇంకా సూపర్గా ఉంటుంది. కాలి కాలి అన్నంలో ఆ పచ్చికారం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే భలే ఉంటుంది. ఇంకా ఫేస్ విషయానికి వస్తే అంతేలేండి, పల్లెటూరులో ఉండి నీళ్ళ కష్టాలు.